Hi everyone. So Mumbai రవ్వతో ఎలా పాపడాలు చేసుకోవాలి అనేది నేను ఈజీ అండ్ సింపుల్ ప్రాసెస్ మీకు చూపించబోతున్నానండి. సో ముందుగా అయితే మనము ఒక గ్లాస్ ఫుల్ గ్లాస్ వచ్చేసి రవ్వ తీసుకోవాల్సి ఉంటుంది, ముంబై రవ్వ. సో దానికి మనం 8 గ్లాస్ ఆఫ్ వాటర్ అనేది పోయాలండి. ఇది బగోనా అయితే మందంగా ఉండాలి, పల్చగా ఉంటే అడగంటుతుందండి. సో మీరు 8 గ్లాస్ ఆఫ్ వాటర్ పోసుకున్నాక సాల్ట్ వేసుకోండి తగినంత. సో సాల్ట్ వేసుకున్న తర్వాత మీరు జీలకర్ర వేసుకోవాల్సి ఉంటుందండి. సో జీలకర్ర వేసేసుకోండి. జీలకర్ర వేసుకున్న తర్వాత ఓమా వేసుకోండి ఇందులో. సో అది మనకి మసిలేంత వరకు మనం వెయిట్ చేయాలండి. సో కలర్ అనేది చేంజ్ అవుతుంది. సో ఇంగ్రీడియంట్స్ అన్నీ మంచిగా మసలాలన్నమాట. వాటర్లో ఈ ఫ్లేవర్స్ అన్నీ రావాలి మనకి. చూడండి, ఇక్కడ మసిలిన తర్వాత మనకి వాటర్ కలర్ అనేది ఇలా మారుతుందండి, బ్రౌన్గా అవుతుంది. సో ఇది చక్కగా ఇప్పుడు మనకి రెడీ అయిపోయింది అనమాట. సాల్ట్ కూడా కరిగిపోయింది. సో చక్కగా ఈ కలర్లో రాగానే మనము 1 గ్లాస్ తీసుకుంటాం కదా రవ్వ, సో అది 8 గ్లాస్ ఆఫ్ వాటర్లో మిక్స్ చేసేసేయండి. ఇది మీరు మిక్స్ చేస్తూ అంటే వేసేటప్పుడు మిక్స్ చేస్తూనే ఉండాలంటే, లేదంటే ఉండలు కడుతుంది. సో అందుకే బగోనా అనేది మీరు మందంగా ఉండేది తీసుకోండి. సో అప్పుడు మనకి అడుగంటకుండా ఉంటుంది. సో వేసాక కలుపుతూనే ఉండండి, మిక్స్ చేస్తూనే ఉండండి. సో అలా చేయడం వల్ల ఏంటంటే మనకి ఉండలు కట్టకుండా ఉంటుంది. సో ఉండలు కడితే మనము మళ్ళీ వేయడానికి రాదండి. మనకి ఏంటంటే కన్సిస్టెన్సీ ఇలా పల్చగా కొద్దిగా ఉండాలి. సో మరీ పల్చగా కూడా ఉండొద్దు, మరీ అంత గట్టిగా కూడా ఉండొద్దండి. మనకి అంటే వేసే విధానం ఎలా ఉంటుంది అనేది మనకి అది ఉడికేటప్పుడు తెలిసిపోతుంది. ఓకే, సో ఎలా వేస్తే మనకి తొందరగా ఆరుతాయి అనేది మీకు చూస్తుంటే అర్థమైపోతుంది. పల్చగా అంటే వాటర్ టైప్ ఉంటే అయితే అవ్వదు కాబట్టి, సో కొంచెం అదే దగ్గరికి అవ్వగానే మీరు స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా ఇలా అనాలండి, ఇలా బాగా మసలాలన్నమాట అది. సో కన్సిస్టెన్సీ కూడా ఎలా ఉండాలనేది మీకు చూపిస్తాము. సో ఈ విధంగా చూడండి, కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి, ఎందుకంటే ఇది ఆరిపోయాక మళ్ళీ కొంచెం దగ్గర పడుతుంది. ఓకే, ఈ విధంగా కలుపుకోవాలి. సో ఇలా అంటే ఇలా దగ్గరికి అవ్వగానే మీరు ఆఫ్ చేసేసుకొని కాటన్ శారీ మీద ఇలా వేసేసుకోండి అండి. సో ఇది ఆరడానికి అయితే నాకు తెలిసి 2 డేస్ పడుతుందండి, ఎందుకంటే మేము 1 డేనే పెట్టాము. కాకపోతే కొంచెం తీయడానికి ఇబ్బంది అయ్యింది, పర్లేదు, కొంచెం లైట్గా వాటర్ చల్లుకొని తీసేసుకుంటే సరిపోతుంది. సో కాటన్ శారీ తీసుకుంటే బెటర్ అండి, ప్లాస్టిక్ యూస్ చేయకండి. చూడండి, ఈ విధంగా వచ్చేస్తాయి. చూడండి ఎంత ఈజీగా వచ్చేసింది. సో కొద్దిగా పల్చగా వేసుకుంటే ఏంటంటే మనకి తీయడానికి చాలా ఇబ్బంది అవుతుందండి. మావి కొన్ని కొన్ని పల్చగా వచ్చాయి, బట్ కొన్ని కొన్ని బాగానే వచ్చాయి. సో ఇలా ఈ విధంగా. సో మీకు ఇంకెలాంటి వీడియోస్ కావాలనుకుంటే కానీ ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. Thank you all.